ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ప్రియా భాగవతత్మార భగవద్బంధువులు, ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని 19వ శ్లోకం అనుసంధానం చేసుకుంటున్నాం. మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః అనిర్దేశ్య వపుః శ్రీమానమేయాత్మా మహాత్రిదృక్. మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః అనిర్దేశ్య వపుః శ్రీమానమేయాత్మా మహాత్రిదృక్. 173 నామం మహాబుద్ధి. He whose intellect is supreme. బుద్ధిమంతుల్లో బుద్ధిమంతుడై మహాబుద్ధి అని కీర్తించబడను. అతడు బలమునందుగాక బుద్ధి అందును విశేష శక్తిమంతుడై ఉన్నాడు. మనస్సు సంశయాత్మకము, బుద్ధి నిశ్చయాత్మకము. మనస్సు గ్రహించలేని విషయమును బుద్ధి గ్రహించను. అందుచేత బుద్ధిగ్రాహ్యం అతీంద్రియం అని శాస్త్రం తెలియజేస్తున్నది. అనగా బుద్ధి సూక్ష్మతరమని భావం. బుద్ధికి సూక్ష్మత్వం ఎట్లు కలుగును? చైతన్యం ఎక్కువగా తనలో స్పందించుకున్నట్టు చేతనే. కనుక సూక్ష్మమైన బుద్ధిని స్పందింపజేసి విజ్ఞానం అందించు ఆత్మ సూక్ష్మాతి సూక్ష్మతరమై జ్ఞానమైన చైతన్యం ప్రజ్ఞానమైనది. ప్రజ్ఞానం బ్రహ్మ అన్నది మహావాక్యం. ఇటు మహావాక్యం తానే ఉన్నందున భగవానుడు మహాబుద్ధి అని స్తుతించబడును. విజ్ఞాన స్వరూపమైనందున తాను సృజనాత్మక శక్తి సంపన్నుడై ఉన్నాడు. ఈ విషయం రాబో నామం వివరించున్నది. 174 మహావీర్య, he who has a great energy. బ్రహ్మాండమును సృష్టించి పోషించి లయింపజేసి శక్తి సామర్థ్యములు కలిగి ఉన్నందున భగవానుడు మహావీర్య అని కీర్తించబడినాడు. వీర్యమనః సృజనాత్మక శక్తి. భగవాను తనలోని అవిద్యనుడి వీర్యశక్తిచే మహత్తును సృష్టించి తద్వారా సృష్టి కార్యం నిర్వహించుట చేతడు గొప్ప వీర్యవంతుడై, అదేనుగాక తన సృజనాత్మక శిక్షచే జగత్ శక్తిచే జగత్తు ఆవిర్భవించినను జగత్తులో నడుచు కల్లోలములు చెదరక మార్పులకు కదలక నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వరూపమై విరాజిల్లుటకు అతనిలోని శక్తి విభూతే కారణమైనందున భగవానుడు మహావీర్య అని స్తుతించబడినాడు. వీర్యవంతుడైన భగవానుడు శక్తి సమన్వితుడు. ఈ విషయం రాబోనామం ద్వారా తెలియచున్నది.
175 నామం మహాశక్తి ఆఫ్ ఇమ్మెన్స్ స్ట్రెంగ్త్. మహామహిమాన్విత శక్తిపరుడై భగవానుడు మహాశక్తి అని కీర్తించబడును. భగవాను యందు ఇచ్ఛాశక్తి చేత సృష్టి ఊహించబడును. ఆ పరమాత్మ అందరి జ్ఞానశక్తిచే సృష్టి క్రమం నిర్వహింపబడును. ఆ పావనాత్మని అందరి క్రియాశక్తి క్రియారూపం దాల్చను. ఈ విధంగా తనలోని శక్తిత్రయ ప్రభావం చే భగవాన్ సృష్టి కార్యమును నిర్వహించడు. అందుచేత అతడు మహాశక్తి అని పిలువబడును. అదేనుగాక భగవాన్ యందు మహాశక్తి అనగా అనుగ్రహ శక్తి అని గ్రహించాలి. కృపాశక్తి అనే విషయములను గుర్తించాలి. అజ్ఞానాంధకారంలో అలమటిస్తూ అహంకారాల నిలయమైన నిస్సార సంసారంలో పడిమగ్గుతున్న మానవులకు తన ఆశ్రయించగానే వారిపై తన కృపాదృష్టిని సారింపజేసి వారిని కరుణించి కృతార్థులను చేయను. ఇది భగవాన్లో గోచరింది మహత్తర కృపాశక్తి, అనుగ్రహ మహాశక్తి. అదే భగవాన్లో గోచరం దివ్యానుగ్రహ ప్రకాశం. అటు భగవాన్ దివ్య ప్రకాశం రాభోనామం వివరించడం. 170 మహాద్యుతి, లైట్ ఆఫ్ లైట్స్. జ్యోతి అనగా ప్రకాశము, మహాజ్యోతి అనగా గొప్ప ప్రకాశము. జ్యోతులకు జ్యోతి భగవానుడు మహాజ్యోతిని కీర్తించబడి. స్వయం జ్యోతి, భగవాను స్వయం జ్యోతి స్వరూపుడైన పరం జ్యోతిని బృహదారణ్యకోపనిషత్తు తెలియజేసింది. జ్యోతిషాం జ్యోతి, తాను వెలుగులకు వెలై ఉన్నాడని ముండకోపనిషత్తు తెలియజేసి లోపల బయట ప్రకాశించి చైతన్య స్వరూపమైన భగవానుడు మహాజ్యోతి అని తెలియబడును. యథాదిత్యగతం తేజో జగద్భాసయతే కిలం యశ్చంద్రమస్యశ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. ఏ తేజస్సు సూర్యుని యందుండి సమస్త ప్రపంచమును ప్రకాశింపజేయుచున్నదో, చంద్రుని యందున్న అగ్ని యందు ఏ తేజస్సు కలదో అదంతయు నా ప్రకాశమని ఎరుగు అని భగవానుడు భగవద్గీత పురుషోత్తమ ప్రాప్తి యోగంలో తెలియజేస్తున్నాడు. కనుక భగవాన్ నారాయణుడు మహాద్యుతి అని స్తుతించబడినాడు. గడిచిన 6 దివ్యనామాల ద్వారా భగవానుడు సద్గుణైశ్వర్య సంపన్న తెలియజేయటం జరిగింది. భక్తులు గమనించవాలి. జ్ఞాన, బల, ఐశ్వర్య, వీర్య, శక్తి, తేజములన్నవి షడ్గుణైశ్వర్యములు, మహామాయ మహోత్సాహములు జ్ఞానైశ్వర్యం, మహాబల అనేది బలవిభూతి, మహాబుద్ధి అనేది సైశ్వర్యభూతి, మహావీర్యను వీర్యభూతి, మహాశక్తి అనేది శక్తిభూతి, మహాద్యుతి అనేది అనగా తేజోవిభూతి. ఇట్టి షడ్గుణ ఐశ్వర్య సంపూర్ణ జ్యోతిలకు జ్యోతి అయి వెలుగు పరంధామని వర్ణించ సాధ్యమా? అసంభవం. ఏ విషయం రాబో నామమును వివరించను. అనిర్దేశ్వపుః ఇన్డిఫైనబుల్, డిఫైనబుల్, నిర్దేశించుటకు నిర్ణయించుటకు వీలు కాని వాడే భగవానుడు అనిర్దేశ్వపుః అని కీర్తించబడినాడు. ఒక వస్తువును గూర్చి నిర్వచించినప్పుడు మనలో అలా నిర్వచనం చేయవచ్చును ఎవరు? మనస్సు. అహంకార మమకార రాగ ద్వేషాదుల ద్వారా వ్యక్తమైనదే మనస్సు అనబడుతుంది. వ్యక్తమైన మనస్సు వ్యక్తమైన విషయమును గ్రహించి వ్యవహరించును. ఇలా గ్రహించబడిన విషయములు అనుభూతులై మనోఫలకములై అనుభవస్థిరపడును. తనలో ఉన్న అనుభవం ఆధారం చేసుకున్న మనస్సు విషయ ప్రకటన చేయను.
నిర్ణయించును, నిర్వచించును, నిర్దేశించును లేదా నిరాకరించును. కానీ ఆత్మస్థితి ఇందుకు భిన్నం గోచరం. భగవద్విభూతి ఇందుకు వ్యతిరిక్తమై తెలియజేసిన. భగవానుడు అవ్యక్తం, వ్యక్తమైన మనస్సు దృశ్యం, అవ్యక్తమైన భగవాన్ దృక్ చైతన్యం. దృశ్యము దృక్కును చూడగలుగునా, చూపించగలుగునా, వ్యక్తం అవ్యక్తం వివరించగలుగునా, విమర్శించగలుగునా? అచింత్యమైన భగవాన్ గూర్చి నిర్వచన సామర్థ్యములు మనస్సుకు లేనందున భగవానుడు అనుద్దేశోపహం కీర్తించబడ్డాడు. వీటిలో పడిన పటికి బెల్లం ముక్క కరిగిపోవటమే కానీ తిరిగి వచ్చు జలస్థితిని నిర్వచించేది ఉండదు. బ్రహ్మ విదాప్నోతి పరం, బ్రహ్మవిధుడు బ్రహ్మను పొందుతున్నాడని వేదం తెలియజేసినది. కావున బ్రహ్మ పదార్థం నిర్వహించగలగనని ఎచ్చటం తెలియజేయట్లేదు. అత్యద్భుతమైన జ్ఞాన బ్రహ్మ పదార్థం ఐశ్వర్యప్రదమైంది. ఈ విషయం రాఘవ నామం ద్వారా తెలియజేయబడుతుంది. 178 నామం శ్రీమాన్, లార్డ్ ఆఫ్ ఆస్పీషియస్నెస్. శుభప్రదుడై ఐశ్వర్య స్వరూపుడై విరాజులుచే భగవాన్ శ్రీమాన్ అని తెలియజేయబడిన. భగవాను ఐశ్వర్యం నశించింది కాదు. అతడు శుభకరుడు, మంగళ స్వరూపుడు, సర్వసంపూజ్యుడు. అట్టివాని బుద్ధి ఎవరిని అనుసరించగలదు? అది ఎవరికి సాధ్యం కాని జ్ఞాన భాండాగారం. ఈ విషయం రాఘవనామం ద్వారా. 170 అమేయాత్మ, He whose intelligence is immeasurable. ఊహించటకు వీలైన మేధా సంపత్తి కలిగి అమేయాత్మ అని కీర్తించబడినాడు. అందరి ఊహలు తాను కారణమై ఉండి తన ఊహలో ఊహించు సామర్థ్యం ఎవరికున్నది? భగవద్ విభూతులు కూడా ఊహించటకు వీలులేక అనూహ్యమైన అనుభవగ్రాహ్యమై ఉన్నది అది. అందుచేత భగవానుడు అమేయాత్మ అని కీర్తించబడిన. అతని ధీశక్తి ఎలా అనూహ్యమో అతని బలము కూడా అనూహ్యమే. ఈ విషయం రాబోనామం ఇష్టపరచును. 180 మహాద్రిదృక్, He who is uplifter of Mandara and Govardhana mountains. Mandara Govardhana పర్వతము అవలీలగా ఎత్తుచే భగవానుడు మహద్రుదృక్ ఆయను. క్షీరసాగరం మదించు సమయాన అందులో కవ్వముగా మార్చబడిన మందర పర్వతం మునిగిపోచుండగా శ్రీ మహావిష్ణువు కూర్మావతారుడై ఆ పర్వతమును తన వీపుపై నిలబెట్టెను. జ్ఞాన నిర్మల జ్ఞానాభ్యాస క్షీరసాగర మందరములో బుద్ధి అనడు సుందర పర్వతం మందర పర్వతం ఒక్కొక్కప్పుడు నిరాశ బరువు చేసి అసంతృప్తి లోతులో ప్రవేశించిన అట్టి సమయాన కూర్మావతారం మందర పర్వతం ఎత్తి పట్టి క్షీరసాగర మదనం కొనసాగించడం శ్రీహరి కరుణాదృష్టి అనే కూర్మం మనను రక్షించి మన బుద్ధిని ఊర్ధ్వంగా నడుపును. క్షీరసాగర మదన వృత్తాంతం విష్ణు పురాణంలో విపులముగా గోచరించినట్లే భాగవతంలో గోవర్ధన పర్వతమును శ్రీకృష్ణుడు ఎత్తిన సంఘటన కాదు. శ్రీకృష్ణుని సాన్నిధ్యంలో గోపాలను గోపోత్సవంను జరుపుకొంచుండు ఈర్ష్య జరించిన ఇంద్రుడు కుండపోతగా వర్షమును కురిపించగా ఇంద్రుని మదమణిచి గోపాలను రక్షించటకే భగవాన్ గోవర్ధన పర్వతం 7 రోజులు ఎత్తించెను. భగవాన్ శరణుజొచ్చిన వారిని తాపత్రయములేమి చేయలేవని, అతని కరుణే ఆలంబనమై ఛత్రమై కాపాడిన గోవర్ధనగిరిధారి చర్యలు అంతరార్థం గ్రహించవలసినది. మందర పర్వతం నెత్తి మందరగిరిధారై, గోవర్ధన పర్వతం నెత్తి గోవర్ధనగిరిధారై భగవానుడు విరాజులను. అందుచే ఆయనను మహద్రిదృక్ అని నామం కలిగింది. అట్టి పరాక్రమవంతుడైన భగవాన్ అస్త్రశస్త్రాదులు ఏమైనా ఉన్నాయా? ఉన్నవి. ఈ విషయం రాబో నామం ద్వారా గ్రహించుకున్నాం. మంగళాశాసన పరైమధాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళ శ్రీకాంతాయ కళ్యాణ విధేనదేర్దినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం అస్మ స్వస్తి. జై శ్రీరామ్.